నమస్తే, welcome to iFocus. నేను ఆశ. haryana అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో పొలిటికల్ పార్టీలు దూకుడును పెంచాయి. ఇప్పటికే హోరాహోరీగా ప్రచారం చేస్తూ ఎన్నికల సమరంలో నువ్వా నేనా అన్న రీతిలో తలపడుతున్నాయి. haryana రాజకీయాల్లో సమీకరణాలు మారిపోతున్నాయి. సామాజిక సమీకరణాలను బేరీజు వేస్తూ ఎన్నికల వ్యూహాలను అమలు చేస్తున్నాయి ప్రధాన పార్టీలు. రాజకీయ సమరంలో సత్తా చాటేందుకు అన్ని పార్టీలు సాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి.
హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. haryana రాజకీయాల్లో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయంపై ఇండియా, ఎన్డీఏ కూటమిలు ఎవరికి వారే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల స్కెడ్యూల్ వెలువడ్డానికి ముందు వరకు హర్యానాలో బీజేపీ కూటమి అధికారంలోకి రావడం కొంచెం కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. హర్యానాలో జాట్ సామాజిక వర్గం కీలకం. ఎన్నికల్లో విజయం సాధించాలంటే వారి మద్దతు అవసరం ఉంటుంది. అలాంటి జాట్ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుండటంతో ఇండీ కూటమి అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు సైతం అంచనా వేశారు. హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుందని ప్రచారం జరిగింది. రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని నిర్ణయించాయని ఊహాగానాలు వెలువడ్డాయి. దీంతో ఇండీ కూటమి తప్పకుండా అధికారంలోకి వస్తుందని అంచనాలు మరింత పెరిగాయి. కానీ ఊహించని విధంగా haryana రాజకీయాల్లో సమీకరణాలు మారిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీతో పొత్తు లేకుండా ఒంటరి పోరుకే ఆప్ మొగ్గు చూపింది. తాము ఒంటరిగానే ఎన్నికల బరిలోకి దిగుతామని ఆప్ ప్రకటించడమే కాదు, పార్టీ అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. దీంతో కాంగ్రెస్కు ఆప్ మద్దతు లేకపోవడంతో తమకు కలిసి వస్తుందని బీజేపీ భావిస్తోంది. మరోవైపు ఆప్ మద్దతు లేకున్నా ఈసారి ఎన్నికల్లో విజయం తమదేనని ధీమాగా ఉంది కాంగ్రెస్. haryana అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో సామాజిక సమీకరణాలపైనే అన్ని పార్టీలు ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా హర్యానాలో కుల రాజకీయాలు తీవ్ర ప్రభావం చూపిస్తాయి. హర్యానాలో సగానికి పైగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో జాట్ సామాజిక వర్గం గెలుపోటములను నిర్ణయిస్తుందంటే అతిశయోక్తి లేదు. జాట్ల ఓట్లు ఏ పార్టీకి పడితే ఆ పార్టీ అధికారానికి అవసరమైన మెజారిటీ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జాట్ ఓటర్లు ఇండి కూటమికి మద్దతిచ్చారనే విషయం స్పష్టంగా కనిపించింది. దీంతో రానున్న శాసనసభ ఎన్నికల్లో ఇండి కూటమి వైపు అధిక శాతం జాట్ ఓటర్లు మొగ్గు చూపే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పార్టీల మధ్య ఓట్లు చీలితే మాత్రం ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు లేకపోలేదు.
హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన Congress, BJP, Indian National Lokdal, Jannayak Janta పార్టీల తరపున ప్రముఖ లాల్లా కుటుంబాలకు చెందిన వారు బరిలోకి దిగుతుండటంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. 1966లో రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి haryana రాజకీయం దేవీలాల్, భజన్లాల్, బన్సీలాల్ కుటుంబాల చుట్టే తిరుగుతోంది. ఈసారి కూడా వారి వారసులు పోటీకి దిగుతున్నారు. దేవిలాల్, భజన్లాల్, బన్సీలాల్లు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. దేవిలాల్ ఉప ప్రధానిగా కూడా సేవలందించారు. బన్సీలాల్ వారసులు అనిరుద్ చౌదరి కాంగ్రెస్ తరపున, శృతి చౌదరి బీజేపీ తరపున తోషన్ నుంచి పోటీ చేస్తుండటంతో వీరు పరస్పరం పోటీ పడుతున్నారు. దబ్వాలీలో దేవిలాల్ మనవడు ఆదిత్య దేవిలాల్ ఐఎన్ఎల్డీ తరపున, మరో మనవడు దిగ్విజయ్ సింగ్ చౌటాలా బీజేపీ తరపున పోటీ పడుతుండటంతో గట్టి పోటీ తప్పేలా లేదు. ఇక ఆదంపూర్లో దేవిలాల్ కుమారుడు రంజిత్ సింగ్ చౌటాలా బీజేపీ టికెట్ ఇవ్వకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఐఎన్ఎల్డీ తరపున దేవిలాల్ ముని మనవడు అర్జున్ చౌటాలా పోటీ చేస్తున్నారు. దీంతో ఈ ప్రముఖ లాల్ కుటుంబాలకు చెందిన వారి వారసుల మధ్య పోటీతో ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. haryana అసెంబ్లీ ఎన్నికల్లో కీలకమైన జాట్ సామాజిక వర్గం ఓటర్ల మద్దతు తమకే ఉంటుందని భావిస్తున్న కాంగ్రెస్ ఆప్తో పొత్తు పెట్టుకోకపోయినా తమకు నష్టం లేదని భావిస్తోంది. అదే సమయంలో ఆప్ కూడా కాంగ్రెస్తో పొత్తు కోసం పెద్దగా ప్రయత్నించలేదు. దీంతో కాంగ్రెస్, ఆప్ వేరువేరుగా పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జాట్ సామాజిక వర్గం ఓట్లు చీలిపోయి తమకు కలిసి వస్తుందని బీజేపీ భావిస్తుండగా, రైతులు, నిరుద్యోగ యువత, ఇతర వర్గాల మద్దతు కూడా తమకు ఉంటుందని కాంగ్రెస్ ధీమాగా ఉంది. మరోవైపు రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా చేరికతో తమకు ఆయా వర్గాల మద్దతు కూడా లభిస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. అయితే వినేష్ ఫోగట్ను జూలానాలో కాంగ్రెస్ ఎన్నికల బరిలో నిలపగా, అక్కడ బీజేపీ యూత్ లీడర్ కెప్టెన్ యోగేష్ను బరిలోకి దింపింది. దీంతో జూలానాలో వినేష్ వర్సెస్ యోగేష్గా పోరు ఉండనుంది. మొత్తంగా haryana రాజకీయాల్లో కీలక పరిణామాలు అసెంబ్లీ ఎన్నికలను ఆసక్తికరంగా మార్చాయి. మరి అసెంబ్లీ సమరంలో haryana ఓటర్ల మద్దతు ఎవరికి ఉంటుందనేది చూడాలి.
haryana అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా పార్టీలు పావులు కదుపుతున్నాయి. అధికారంలోకి రావడం కోసం ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టకుండా సర్వశక్తులు ఒడ్డుతున్నాయి పార్టీలు. ఈ పొలిటికల్ వార్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో చూడాలి మరి. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.